నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్రంలో ఆస్తి పన్నుల వసూళ్లలో 100% వసూళ్లు చేసి రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం సాధించిన జమ్మికుంట మున్సిపాలిటీ కమిషనర్ మహమ్మద్ అయాజ్ను బుధవారం ఉదయం Additional Collector, Jammikunta Municipality Special Officer Praful దేశాయ్లు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ అయాజ్ మాట్లాడుతూ 2024-25 ఆర్థిక సంవత్సరానికి చెందిన పన్నుల వసూళ్లలో రాష్ట్రంలో మొదటి స్థానం సాధించడం సంతోషకరమని ఆయన అన్నారు. పన్నుల వసూళ్లలో సహకరించిన పట్టణ ప్రముఖులకు, నాయకులకు, మున్సిపల్ సిబ్బంది అందరి సహకారంతోనే మొదటి స్థానం వచ్చిందని అన్నారు. అలాగే ఫ్లైఓవర్ పైన ప్రమాదకరంగా ఉన్న డివైడర్ను తొలగించి ప్లాస్టిక్ డివైడర్లను త్వరలోనే పని పూర్తి చేస్తామని ఆయన అన్నారు.
2024-25 సంవత్సరం గాను ఆస్తి పన్ను వసూళ్లలో మన జమ్మికుంట మున్సిపాలిటీ తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచింది. సో దీనికి ముఖ్యంగా పట్టణ ప్రజలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మాజీ చైర్మన్ గారికి, మాజీ వైస్ చైర్మన్ గారికి, మాజీ కౌన్సిలర్లకు, ముఖ్యంగా గృహ యజమానులకు, వ్యాపారస్తులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ధన్యవాదాలు. ఎందుకంటే మీ యొక్క సహకారం వల్లనే ఈరోజు మన జమ్మికుంట పురపాలిక రాష్ట్రంలోనే ఆస్తి పన్ను వసూల్లో ప్రథమ స్థానం నిలిచింది. సో దీనికి ముఖ్య కారణం మా యొక్క సిబ్బంది మరియు అధికారుల కృషి కూడా ఉంది. సో ప్రజల సహకారం కూడా మరవలేనిది. ముఖ్యంగా మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ 100% రీచ్ కావడం వల్ల మనకు ఈ 2025-26 సంవత్సరానికి, ఆర్థిక సంవత్సరానికి 15th FC గ్రాంట్స్కి మనం అర్హత పొందుతాం. ఎందుకంటే గత సంవత్సరం మన యొక్క ఆస్తి పన్ను యొక్క వసూళ్లు పూర్తి స్థాయిలో లేనందున మనం సుమారుగా 6 నుండి 7 కోట్లు ఈ యొక్క 15th FC grant కోల్పోయాము. ఈసారి తప్పకుండా మనకు 15th FC grants మనకు అర్హత పొందాం, తప్పకుండా అవి వస్తాయి. కాబట్టి ఆ వచ్చే డబ్బులతో మనం మన యొక్క జమ్మికుంట పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా మన జమ్మికుంట పురపాలికను ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడానికి అధికారులు, సిబ్బంది మేము సిద్ధంగా ఉన్నాం. సో ముఖ్యంగా ఈరోజు హుజురాబాద్ నుండి జమ్మికుంటకున్న మెయిన్ రోడ్లో వెళ్తే మీడియన్ ఉందో ఆ మీడియన్ వైపున మనం ఇంతకుముందే కోనాకార్పస్ మొక్కలను తొలగించడం జరిగింది. ఆ మీడియంలో మంచి రకరకాల అంటే అందమైన మొక్కలు నాటి యొక్క మీడియాని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. మరియు రాబో రోజుల్లో ఏదైతే మనకు జమ్మికుంట పట్టణంలో ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్పై మనం మొన్ననే 26 స్తంభాలకు నూతనంగా లైట్లు వెలిగించడం జరిగింది. రాబోయే రోజుల్లో దానిపై ఎటువంటి రోడ్డు ప్రమాదం జరగకుండా ఈ డివైడర్స్ కూడా మనం ప్లాస్టిక్ అంటే నీలికమల్ ప్లాస్టిక్ తీసుకొచ్చినాం. దాని వల్ల ఎటువంటి నష్టం జరగదు. ప్రమాదం ఒకవేళ వెహికల్ ఏది గుద్దుకున్నా కూడా ఎవరికి కూడా ప్రమాదం రాదు. సో ఆ పని మనం ఈ వారం రోజుల్లో పూర్తి చేస్తాం. ఇంకా కూడా జమ్మికుంట పట్టణం కూడా 5-6 జంక్షన్స్ నూతనంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందించడం జరిగింది. మా యొక్క గౌరవ సిడిఎంఏ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు దానికి పూర్తి స్థాయిలో సహకరించడానికి వారు మనకు హామీ ఇచ్చడం జరిగింది. ముఖ్యంగా మా సిడిఎంఏ గారు జమ్మికుంట పురపాలికపై ప్రత్యేక దృష్టి తీసుకొని మనకు మొన్ననే 30 నుండి 40 కోట్ల వరకు ప్రత్యేకంగా జంక్షన్స్ కొరకు ప్రతిపాదనలు పంపించమని ఆదేశించడం జరిగింది. ఆ యొక్క ప్రతిపాదన కూడా మనం పంపించడం జరిగింది. సో ఆ యొక్క విధులు ఒకవేళ విడుదలైతే తప్పకుండా జమ్మికుంట పురపాలక పరిధులు కూడా మిగతా జంక్షన్స్ కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది మన యొక్క జమ్మికుంట పురపాలికను రాష్ట్ర స్థాయిలో ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడానికి మా వంతు కృషి చేస్తాం. దీనికి పట్టణ ప్రజలు, ప్రజాప్రతినిధులుగా సహకారం కూడా అవసరం. అంతేకాకుండా ఇప్పుడు ఏప్రిల్ 5 నుండి మనకు 5% రిబేట్తో ఆస్తి పన్ను ప్రారంభమవుతుంది. గత సంవత్సరం అయితే 5% రిబేట్ని యూజ్ చేసుకున్నారో ఆ వ్యాపారస్తులందరూ తిరిగి కూడా ఈ యొక్క 5% రిబేట్ అంటే 1,00,000 రూపాయల ట్యాక్స్ ఉంటే వాళ్ళకు 5,000 వాళ్ళకు డిస్కౌంట్ వస్తుంది. కాబట్టి ఆ యొక్క 5% రిబేట్ కూడా మన జమ్మికుంట పురపాలికను ముందంజలో ఉంచుతారని ఆశిస్తూ నమస్కారాలు తెలియజేసుకున్నాం. Thank you.